Welcome to P V R news. రైతు కష్టాన్ని దోచుకున్న దొంగ పులివెందుల ఎమ్మెల్యే జగన్ రెడ్డి అని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి విమర్శించారు. రెంటచింతల మండల పరిధిలోని పసలపాడు గ్రామంలో రైతులకు రాజముద్రతో కూడిన పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని రైతులకు నూతన పాసు పుస్తకాలను అందజేశారు. ఆయన మాట్లాడుతూ వైసీపీ ఐదేళ్ల పాలనలో రైతులను అన్ని విధాలుగా మోసం చేశారని ఆరోపించారు. ల్యాండ్ టైటిలింగ్ పేరుతో జగన్ రెడ్డి లక్షల ఎకరాల రైతుల భూములను కొట్టేయాలని కుట్ర పన్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో గురజాల ఆర్డీఓ మురళి, తహసీల్దార్ మేరీ కనకం, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రైతు కష్టాన్ని దోచుకున్న దొంగ పులివెందుల ఎమ్మెల్యే జగన్ రెడ్డి అని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి విమర్శించారు. మండల పరిధిలోని పసలపాడు గ్రామంలోని రైతులకు రాజముద్రతో కూడిన పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరై రైతులకు నూతన పాసు పుస్తకాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ ఐదేళ్ల పాలనలో రైతులను అన్ని విధాలుగా మోసం చేశారని ఆరోపించారు. ల్యాండ్ టైటిలింగ్ పేరుతో జగన్ రెడ్డి లక్షల ఎకరాల రైతుల భూములను కొట్టేయాలని కుట్ర పన్నారని చెప్పారు. పట్టాదారు పాసు పుస్తకాలపై జగన్ బొమ్మ, నవరత్నాల ప్రచారం వంటివి ముద్రించి వ్యవసాయ లక్ష్యాలకు తిలోదకాలు వదిలారని ఎద్దేవా చేశారు. రైతు సంక్షేమం కోసం ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం అందిస్తున్న ముప్పై మూడు రకాల పథకాలను వైసీపీ రద్దు చేసి రైతుల కష్టాన్ని అపహాస్యం పాలు చేశారని మండిపడ్డారు. ఏడాదిన్నర కూటమి ప్రభుత్వ హయాంలో రద్దయిన పథకాలన్నీ పునరుద్ధరించటం జరుగుతుందని చెప్పారు. ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకొచ్చి భూ సమస్యలపై క్షేత్రస్థాయిలో చెక్ పెట్టేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు కృషి చేస్తున్నారని వివరించారు. విత్తనం నుంచి పంట గిట్టుబాటు ధర వరకు రైతుకు ఎక్కడా ఎటువంటి సమస్యలు తలెత్తకుండా నిత్యం సమీక్షలు జరిపి రైతుని రాజును చేసేందుకు కూటమి ప్రభుత్వం శ్రమిస్తుందని చెప్పుకొచ్చారు. కృత్రిమ యూరియా కొరతను సృష్టిస్తే ఎవరినీ ఉపేక్షించేది లేదని ఎమ్మెల్యే జూలకంటి హెచ్చరించారు. మండలాలు వారీగా మార్క్ఫెడ్ మార్కెట్ యార్డులు, రైతు సేవా కేంద్రాలు, గ్రోమోర్ కేంద్రాల్లో యూరియా, ఇతర ఎరువులు పుష్కలంగా ఉన్నాయన్నారు. యూరియా అధిక ధర అమ్మినా, నల్ల బజార్లకు తరలించినా వ్యవసాయ శాఖ అధికారులు బాధ్యత వహించాల్సి వస్తుందని ఆయన సూచించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ముప్పై నుంచి నలభై శాతం అధిక మొత్తంలో నియోజకవర్గానికి ఎరువులను ప్రభుత్వం కేటాయించిందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో గురజాల ఆర్డీఓ మురళి, తహసీల్దార్ మేరీ కనకం, కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.